Eluru జిల్లా లింగపాలెం మండలం లింగపాలెంలో భూతగాథలో ఇరువురు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. లింగపాలెం గ్రామానికి చెందిన కోటగిరి శ్రీకాంత్ తన సోదరికి పసుపు కుంకుమ కింద లింగపాలెం రెవెన్యూలో సర్వే నంబర్ 12/1లో 3 ఎకరాల 90 సెంట్ల భూమిని ఇచ్చారు. ఆ భూమి కట్టవాను బాగు చేయించుకోవటానికి కోటగిరి శ్రీకాంత్ గత మంగళవారం జేసీబీతో పనిచేస్తూ ఉండగా సరిహద్దు దారులైన కోటగిరి రవీంద్ర, కోటగిరి శ్రీనివాసులు ఆ ప్రదేశానికి వచ్చి కట్టవా తమ భూమిలో ఉంది అంటూ వారిపై తిరుగుబాటు చేయగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ మొదలైంది. ఈ ఘర్షణలో కోటగిరి శ్రీకాంత్ కు చేయి విరగటంతో చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయంపై శ్రీకాంత్ మీడియాతో మాట్లాడారు. మాకు సంబంధించిన భూమిలో జేసీబీతో పనిచేస్తూ ఉండగా అక్రమంగా మాపై దాడి చేశారని అన్నారు. గతంలో 2 సార్లు సర్వే చేయించి ఆ భూమి మాదే అని ఎంఆర్ఓ, వీఆర్ఓలు, సర్వేయర్లు చెప్పారని, కోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్ తెచ్చామని తెలిపారు. అయినా కూడా వారు మాపై తిరుగుబాటు చేయడం అన్యాయమని, ఈ విషయంపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుతున్నారు.
లింగపాలెంలో వ్యవసాయ భూమి ఇచ్చాము. దాంట్లో మా సిస్టర్ గారు మా బావగారు వస్తే దాంట్లో సుచరిత అండి, వీరమనేని సుచరిత అండి.
సిస్టర్ గారి పేరండి?
ఆమెకే పశువు కుంకుమ నిమిత్తం ఒక 3 ఎకరాల 92 సెంట్లు వ్యవసాయ భూమి ఇచ్చామండి. ఆ వ్యవసాయ భూమిలో పిచ్చి మొక్కలు అవి ఉన్నాయి, బాగు చేయడానికి జేసీబీ తీసుకొని వెళ్ళాము. జేసీబీ తీసుకొని వెళ్తే ఆ సరిహద్దుదారులైన వాళ్ళు కోటగిరి శ్రీనివాసరావు, కోటగిరి రవీంద్ర అనే వాళ్ళు మేము ఆ పిచ్చి మొక్కలు అవి తీసి ఈ మధ్య సర్వేకి పెట్టుకుంటే గవర్నమెంట్ వారి తరఫున మాకు సర్వే చేసి రాళ్ళు వేసి మొబైల్ కోర్టు ద్వారా మాకు భూమి హ్యాండ్ ఓవర్ చేసి మాకు సర్టిఫికెట్లు అవి ఇచ్చారండి. మేము రికార్డు చేసాము, ఫోన్లో ఉన్నాయి, నా దగ్గర పాస్బుక్ ఉందండి.
ఎవరండి వచ్చింది ఇంటికి మీదకి?
ఆయన కోటగిరి రవీంద్రరావు, వాళ్ళ మిస్సెస్ శ్రీనివాసరావు, వాళ్ళ మిస్సెస్ వాళ్ళు బయటికి రమ్మని చంపేస్తామని అంటే ఇంట్లోనే దాక్కున్నాం. మాకు వాళ్ళ వల్ల ప్రాణభయం ఉందని భయం వేస్తుంది.
ఇది సర్వే నెంబర్ ఎంత అండి? ఏ మండలం అది?
నాది లింగపాలెం మండలం 12/1 రెవెన్యూ మండలం లింగపాలెం అండి.
రెవెన్యూ మండలం ఏ ఊరిది?
లింగపాలెం గ్రామం, 3 ఎకరాలు 92 సెంట్లు భూమి అండి. ఓల్డ్ పాస్బుక్లు ఉన్నాయండి, ఆర్ఎస్ఆర్ ఉంది, స్కెచ్ ఉందండి, ఓల్డ్ స్కెచ్ ఉంది, న్యూ స్కెచ్ ఇప్పుడు ఏదో ఇచ్చారు అది ఉందండి. ఓల్డ్ స్కెచ్ ఎప్పుడో వచ్చిందో అప్పటి నుంచే ఉందండి, అప్పటి నుంచి అదే.
సంవత్సరాల నాటి కట్టం అది. ఆ కట్టవనే తీసుకుంటూ వస్తుంటే మేము ఏం చేసామంటే, నువ్వేందిరా కట్టవ తీస్తున్నావు, దేని గురించి తీస్తున్నావు ఏంటి అని అడిగాను. వచ్చి అడిగాం. వాళ్ళు 10-15 మంది జనంతో ఉన్నారు. ఉండి ఏం చేశారంటే, నువ్వెవడో అడగటానికి కట్టవ తీసేస్తామే, నీ దాంట్లోకి వచ్చి నేను ఆక్యుపై చేసుకుంటాను అన్న. అక్కడ దాకా వచ్చి నేను ఆక్యుపై చేసుకుంటా, నాదే ఇదేని వచ్చి ఆక్యుపై చేస్తున్నాడు. అది నీదెందుకు అవుద్ది? నీ దుఃఖం ఎక్కడ ఉంది? నీ దుఃఖం ఎక్కడ ఉంది? నీ కట్టవ ఎక్కడ ఉంది?
కట్టవ ఎక్కడ ఉంది? ఈ కట్టవ అవతల ఉండేదానికి కట్టవ జోలి నీకెందుకు, నువ్వు మాట్లాడటానికి నువ్వెవరు అని అడిగా. మాట్లాడటానికి ఎవరు అని అడిగితే గబుక్కుని వచ్చి కరుణాకర్రావు నా శ్రీకాంత్ అన్న అతను వచ్చి మెళ్ళ పట్టుకొని ఈ పట్టుకొని ఎటు గుంజేస్తున్నాడు. గుంజేస్తుంటే ఈయన వచ్చి అరే వదిలేయి, తగువేందుకు వదిలేయి తేల్చుకుందాం అని అంటే తేల్చుకోవటానికి నువ్వెవడు అని చెప్పి అతను వెనకమాల నుండి వచ్చి అటు తిరిగి వచ్చి
తగువెందుకు తెలుసుకుందాం. అన్నదమ్ములు తాత ముత్తాతలు.
డాక్యుమెంట్స్ మీ పేరు మీద ఉన్నాయా?
ఆ డాక్యుమెంట్ మా పేరు మీదనే ఉన్నాయి.
మరి కోర్టు తీర్పు వాళ్ళకే వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు కదా.
కోర్టు తీర్పు ఎట్టొచ్చింది?
ఏ కోర్టు తీర్పు వచ్చిందో చూపిమానండి.
ఏ కోర్టు తీర్పు వచ్చింది చూపిమానండి.
ఇప్పుడు సెటిల్మెంట్ సర్వేలో వాళ్ళకి వచ్చిందని చెప్తున్నాడు ఆయన.
ఏ కోర్టు తీర్పు వచ్చింది
మాకు ఈ పక్కకు వచ్చింది అని చెప్తున్నాడు. సెటిల్మెంట్ సర్వే మొత్తం క్యాన్సిల్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ మారాక సెటిల్మెంట్ సర్వే మొత్తం ఆగిపోయింది. ఆగిపోయాక మేము ఏమన్నామంటే అందరం కూర్చొని మాట్లాడుకుందాం అన్నాం. ఏంటి మాట్లాడేది, నువ్వు మాట్లాడేది ఏంటి, ఇది మాదేనని ఇక్కడికి వచ్చి మా మీద కొట్టి ఆక్యుపై చేసి ఈ కట్టం మొత్తం పడేసి ఈ చేలు మొత్తం ఆగం చేసి వెళ్ళాడు ఆయన.
మాట్లాడి ఆక్యుపై చేసి
అది
ఎంతవరకు మీకు ఈ టైపు ఉందని చెప్తున్నారండి మీరు?
మాకు అంతవరకు ఈ ఇదిగో ఏడు దాకా ఉంది నాకు అంటున్నాడు.
చెరువు దాటిందా, ఈ మొత్తం మాదే, ఈ మొత్తం మాదేనా అన్నాడు.
చెరువు దాటింది. ఈ చెరువు లైన్ దాకా మాకే ఉందా?
ఈ మీకేమీ లేదు వెళ్ళిపోమన్నాడు.
12/1 సర్వే మాది, ఎవిడెన్స్ అయితే మా దగ్గర ఉండి వాళ్ళే అడ్డుగోలుగా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
మా